హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ మార్చి 8వ తేదీన మహాశివరాత్రి పండుగ రాబోతోంది. ఈ రోజున మనం చేసే ఏ చిన్న మంచి పని అయినా కూడా ఉత్తమ ఫలితాలు కలగజేస్తుంది. అయితే స్నానం చేసే విషయంలో స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే గనక సకల జన్మల పాపాలు తొలగిపోతాయని శాస్త్రమే చెప్తుంది. ఇప్పుడు మనం ఈ వీడియోలో స్నానం చేసే నీటిలో ఏది కలిపి స్నానం చేస్తే పాపాలు తొలగిపోయి పరమశివుని అనుగ్రహం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాము. ఇక మనం వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న కథను తెలుసుకుని వీడియోలోకి వెళ్దాము. పాపాత్ములే సంతోషంగా ఎందుకు ఉంటారు అని పార్వతీదేవి అడిగిన ప్రశ్నకు పరమేశ్వరుడు చెప్పిన రహస్యం తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అయిపోతారు. పార్వతీదేవికి కైలాసంలో కూర్చొని ఉన్నప్పుడు ఒక సందేహం కలుగుతుంది. పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడుగుతుంది, స్వామి, ఈ మూడు లోకాలను పాలిస్తూ ఉంటారు కదా, ఈ కాలంలో ఇప్పుడు కూడా చెడ్డ పనులు చేసేవారు, ఆపదలో ఉన్నవారికి ఎవరికి సహాయం చేయని వారు, వాళ్లే ఎందుకు ధనవంతులు అవుతున్నారు, ఎందుకు స్వామి అని అడుగుతుంది పార్వతీదేవి. అప్పుడు పరమేశ్వరుడు సమాధానం చెప్తాను అని చెప్పి పార్వతీదేవిని పరమేశ్వరుడు భూలోకానికి తీసుకొస్తాడు. నడుస్తూ నడుస్తూ ఈ యాత్రలోనే నీ ప్రశ్నకు సమాధానం చెప్తాను అంటాడు. పార్వతీ పరమేశ్వరులు ఇరువురు బ్రాహ్మణ రూపంలోకి మారిపోతారు. దారిలో ఒక వృక్షం కనిపిస్తుంది. ఇప్పుడు పార్వతీ పరమేశ్వరులు అడవి మార్గంగా వెళ్తూ ఉంటారు. అడవిలో ఓ వృక్షం ఉంది. ఆ వృక్షం భూమి లోపలికి ఉంటుంది. పైన కొంచెం వేర్లతో ఉంటుంది. మిగతాది అంతా కూడా పడిపోయి ఉంటుంది. సాయంత్రం సమయమది. పరమేశ్వరుడికి పడిపోయిన వృక్షం కనిపించలేదు. పరమేశ్వరుడు చూసుకోకుండా ఆ వృక్షాన్ని పాదంతో తన్నడం వల్ల నేలపై కింద పడిపోతాడు. పాదానికి గట్టిగా దెబ్బ తగులుతుంది. రక్తం వస్తుంది. అప్పుడు అది చూసిన పార్వతీదేవి కంగారు పడుతుంది. చీర ముక్కను చించి రక్తం వచ్చే దగ్గర కడుతుంది. అప్పుడు పరమేశ్వరుడు ఆ వృక్షాన్ని ఏమీ అనుకుంటూ నువ్వు విశాలంగా ఈ అడవిలో పెద్ద చెట్టుగా ఎదగాలని ఆ చెట్టుతో అంటాడు. అప్పుడు పరమేశ్వరుడు ఆ వృక్షాన్ని ఏమీ అనకుండా నువ్వు విశాలంగా ఈ అడవిలో పెద్ద చెట్టుగా ఎదగాలని ఆ చెట్టుతో అంటాడు. పార్వతీదేవికి అర్థం కాదు, ఈ చెట్టు వల్లనే కదా కింద పడ్డారు, ఈ వృక్షానికి ఎందుకు సాయం చేస్తున్నారు, ఈ చెట్టు పెద్దగా అవమని చెప్తున్నారు, నీ మాయ ఏమిటి స్వామి, నాకు అర్థం కావడం లేదు అంటుంది. అప్పుడు పరమేశ్వరుడు సమయం వచ్చినప్పుడు చెప్తాను పార్వతి, ఇప్పుడు ఏమీ మాట్లాడకుండా కైలాసానికి వెళ్లిపోదాం అంటాడు. పార్వతీ పరమేశ్వరులు కైలాస పర్వతానికి వెళ్తారు. కానీ పార్వతి భూలోకంలో జరిగినది గుర్తొచ్చి ఆ వృక్షాన్ని ఎందుకు పెద్ద వృక్షం కావాలని అన్నారు అని అడుగుతుంది. ఈ ప్రపంచంలో మనుషులు పాపాత్ములైన మనుషులు, అహంకారమైన మనుషులు, దుష్ట స్వభావం కలిగిన మనుషులు, వీళ్ళంతా ఎందుకు సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు? పార్వతీదేవితో పరమేశ్వరుడు అంటున్నాడు, ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి కొంత సమయం పడుతుంది, వేచి ఉండమని అంటాడు. విరిగిన చెట్టు అన్ని చెట్ల కన్నా పెద్ద చెట్టు కావాలని పరమేశ్వరుడు ఆశీర్వదించాడు కదా. ఆ వృక్షం కొద్ది రోజులకు పెద్ద చెట్టు అయ్యింది. అడవిలోని చెట్లన్నీ చిన్నగా అయిపోయి అది పెద్దగా అవుతుంది. మనుష్యులు ఎలా ఉన్నారంటే తమ దుష్ట స్వభావం ఉన్నా వదులుకోలేకపోతున్నారు. చెడు అలవాట్లను వదులుకోలేకపోతున్నారు. తమ నీచత్వానికి చనిపోయే వరకు వదులుకోలేకపోతున్నారు. చెరుకులో ఉన్న గుణం ఏమిటి? తీయదనం. చెరుకు ఎప్పుడూ తనలో ఉన్న తీయదనాన్ని వదలదు. అలాగే మామిడి యొక్క లక్షణం పులుపు, అది కూడా ఎప్పుడూ వదలదు. అలాగే మనుషులు కూడా తమ అలవాట్లను వదలలేరు. ఈ విధంగా నీచ మనుషులు, అత్యాచారం చేసేవాళ్లు వారి స్వభావం, వారి కర్మలను వదలలేరు. అలాగే ఆ వృక్షం అంత విశాలమైంది, కానీ దాని స్వభావం అప్పుడు కూడా వదులుకోలేదు. ఏదైనా పక్షులు గూడు కట్టుకుంటే కట్టనిచ్చేది కాదు. పరమేశ్వరుడు మూడు లోకాలకు దేవుడు, అన్నీ చూస్తూనే ఉన్నాడు. వసంత ఋతువు వచ్చింది. కొత్త కొత్త చిగుర్లు వేసుకుంటూ చాలా పచ్చదనంతో నిండి ఉంది. అలాగే అహంకారం కూడా ఆకాశంలో పెరిగిపోతూ ఉంది. ఆ పూర్తి అడవిలో ఇంతకన్నా అందమైన వృక్షం మరొకటి లేదు. ఎందుకంటే పరమేశ్వరుడు ఆ వృక్షానికి వరాన్ని ఇచ్చాడు. అందుకే ఆ చెట్టుకి అహంకారం ఆకాశమంత ఎత్తులో ఉంది. ఒకరోజు గట్టి తుఫాను వచ్చింది. అడవిలో ఉన్న మిగిలిన వృక్షాలన్నీ విరిగిపోవడం ప్రారంభించాయి. అదే అడవిలో పరమేశ్వరుడు వరమిచ్చిన వృక్షం కూడా ఉంది. అడవిలో అతి పెద్దదైన వృక్షం అదే. ఆ తుఫాను దాడికి తనను తాను రక్షించుకోలేకపోయింది. వేళ్లతో సహా కింద పడిపోయింది ఆ వృక్షం. తుఫాను ఆగిపోయింది. ఒకరోజు ఆ వృక్షంలో ఉన్న మార్గంలో పార్వతీ పరమేశ్వరులు భూలోకానికి సంచారం చేయడానికి వస్తున్నారు. ఇప్పుడు పార్వతీ పరమేశ్వరుణ్ణి అడిగిన ప్రశ్నలకు జవాబు తెలుసుకోవాలని అనుకుంటుంది. పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడుగుతుంది, ప్రభు, నాకేమీ అర్థం కావడం లేదు. నేను అడిగిన ప్రశ్నలకు ఇప్పుడు సమాధానం చెప్తారు. భూలోకంలోనే ఉన్నాం కదా, మనం వెళ్లే మార్గంలో నువ్వు అడిగిన ప్రశ్నకు జవాబు దొరుకుతుంది అని పరమేశ్వరుడు అంటాడు. ఇంతకు ముందు ఏ మార్గంలో అయితే ప్రయాణించారో అదే మార్గంలో వెళ్తూ ఉండగా పెద్ద వృక్షం విరిగి పడిపోయి ఉంటుంది. ఆ వృక్షం దగ్గరికి పార్వతీ పరమేశ్వరులు వస్తారు. కింద పడిపోయిన వృక్షాన్ని చూసి పార్వతీదేవి, మీ లీలలు ఎంతో విచిత్రమైనవి. ఈ వృక్షం ఎంతో అందమైన సుందరమైన వృక్షము. ఎంత పెద్ద వృక్షము, అడవిలో ఒక్క వృక్షం కూడా కనిపించడం లేదు. అదే ఈ వృక్షం నిలబడి ఉన్నట్లయితే ఎంత అందంగా ఉండేదో, కాని వేళ్లతో సహా కింద పడిపోయి ఉంది చూడండి. దానికి కారణం ఏమిటి అని పార్వతీదేవి అడుగుతుంది. పరమేశ్వరుడు, దేవి, విరిగిపోయిన ఈ వృక్షము కొన్ని సంవత్సరాల క్రితం మనం ఈ మార్గం గుండా వెళ్తూ ఉండగా నా కాలుకు తగిలి దెబ్బ తగిలింది, రక్తం కూడా వచ్చింది. ఆ వృక్షమే ఇది. కానీ నేను ఆ సమయంలో ఈ వృక్షానికి ఏం వరం ఇచ్చాను నీకు గుర్తుందో లేదో, ఈ వృక్షాన్ని చాలా పెద్దగా ఎదగమని వరమిచ్చాను. అప్పుడు ఈ వృక్షాన్ని తీసి పారేయాలి అంటే నేను చాలా కష్టపడాల్సి వచ్చేది. ఎందుకంటే అప్పుడు ఆ విరిగిపోయిన వృక్షం చాలా అహంకారం కలిగి ఉంది. పాపి ఈ వృక్షము నాశనం చేయడం నా అవస్థతం. అందువలన ఈ వృక్షానికి పెద్దగా అవమని వరమిచ్చాను. దేవి చూడు, ఈ వృక్షం ఎంత విశాలంగా అయ్యింది. ఈ విరిగిపోయిన వృక్షం అడవిలోనే పెద్ద వృక్షంగా మారింది. కాని అహంకారం అన్నింటికంటే పెద్ద వృక్షం అని అహంకారం పోలేదు. దానిపై పక్షులు వస్తే గూడు కట్టుకొనిచ్చేది కాదు, యాత్రికులకు కూడా నీడను ఇచ్చేది కాదు. నీడ ఇవ్వకుండా ఆకులను ముడుచుకునేది. అందువల్లే ఈ వృక్షము అహంకారి, పెద్ద పాపి. తన జీవితంలో ఎప్పుడూ ఏ మంచి పని చెయ్యలేదు, ఎవ్వరికీ సహాయము చెయ్యలేదు, ఉపయోగము పడలేదు. అందువల్లనే ఈ వృక్షాన్ని సర్వనాశనం చేయడం నా ఆవశ్యకత. ఈ వృక్షము చాలా విశాలమైంది, దాని పతనాన్ని కోరుకుంది, దానంతటా అదే విరిగిపోయింది. దీనిని తీయడానికి నాకు ఎటువంటి కష్టం చేయాల్సిన అవసరం రాలేదు. పార్వతి, దుష్ట వ్యక్తులు ఎవరైతే ఉంటారో కొంతకాలమే ధనవంతులుగా ఉంటారో, సుఖమైన జీవితాన్ని జీవిస్తారో. నేను ఒక సమయంలో వాళ్లకు తెలియచేస్తాను. ధర్మ మార్గంలో రావడానికి, ప్రవర్తన మార్పు రావడానికి వాళ్ళు ఆ సమయంలో మారకపోతే ఏ విధంగా అయితే ఈ వృక్షము వేర్లతో సహా నాశనమైపోయిందో అదే విధముగా పాపాత్ములు కూడా వేర్లతో సహా నాశనమైపోతారు. ఈ వృక్షానికి అవకాశం ఇచ్చినా కూడా తనలో ఎటువంటి మార్పు రాలేదు. అలాగే మనుషులు కూడా తమలో మార్పు తెచ్చుకోకపోతే నాశనమైపోతారు. పార్వతీదేవికి పరమేశ్వరుడు ఇచ్చిన జ్ఞానము, సందేహము అర్థమయ్యింది. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ మహాశివరాత్రి పండుగ పర్వదినాన మనం మామూలుగా నదులలో కానీ సముద్రంలో కానీ స్నానం చేస్తే గనక కోటి జన్మల పుణ్య ఫలితం సిద్ధిస్తుంది. ఒకవేళ అలా చేయడం వీలు కాని వారు స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని స్నానం తప్పక చేయండి. మనం సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి తల స్నానాన్ని గావించాలండి. ఈ రోజున స్నానం చేసే నీటిలో చిటికెడు రాళ్ల ఉప్పు, కల్లు ఉప్పు, దొడ్డు ఉప్పు, రాక్ సాల్ట్ అని ప్రాంతాన్ని బట్టి పిలుస్తూ ఉంటారు. మెత్తని ఉప్పును మాత్రం వాడొద్దు. కల్లు ఉప్పును చిటికెడు వేసుకోండి. అదే విధముగా చిటికెడు పసుపును కూడా వేసుకోండి. 2 వేపాకులను వేసుకోండి. ఇలా వేసుకుని స్నానం చేస్తే గనక సకల పాపాలు మీ ఇంట్లోని మీ ఒంట్లోని దుష్ట శక్తులు కూడాను పటాపంచలైపోతాయి. ఇంట్లోని దరిద్ర దేవత పారిపోతుంది. పరమశివుని అనుగ్రహం కలుగుతుంది. తప్పక ఈ విధంగా చేయండి. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్.